జయ జయ శంకర హరహర శంకర. పరమాచార్య స్వామివారు సశరీరులై ఉన్నప్పుడే కాకుండా ఇప్పటికీ ఎంతోమంది భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. అలా స్వామివారి అనుగ్రహానికి పాత్రుడైనటువంటి ఒక భక్తుడి అనుభవాన్ని నేను ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. పాలక్కాడ్ జిల్లాలోని మంజపర బ్రాహ్మణ సమూహానికి చెందిన ఆర్జీ వెంకటాచలం గారు కంచి మఠానికి పెద్ద భక్తుడు. చాలా పెద్ద పెద్ద పదవులను అలంకరించి ఇప్పుడు చెన్నైలో జీవిస్తున్నారు. కానీ తమ జన్మస్థలం అంటే అతనికి వల్లమాలిన అభిమానం. దాదాపు యాభై లక్షల రూపాయలు విరాళాలు సేకరించి మంజపరలోని గురువాయూరప్పన్ దేవస్థానాన్ని పునరుద్ధరించారు. వారికి పరమాచార్య స్వామి వారితో ఉన్నటువంటి అనుభవాలు కోకొల్లలు. భక్తి పారవశ్యంతో వారు ఎప్పుడూ ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటనను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ సంఘటన ఏంటంటే, ప్రతి సంవత్సరము వెంకటాచలం గారు పరమాచార్య స్వామి వారి అనుగ్రహం కోసం భిక్షావందనంతో స్వామివారి దర్శనానికి వచ్చేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రహదారుల ప్రయాణానికి కొంచెం ఆటంకం ఏర్పడడంతో ఆయన రావాల్సిన రోజుకు రారు అని అందరూ తలచారు. కానీ ఎలాగో వారు కాంచీపురం చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకొని స్వామివారి ముందు సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ నిలుచున్నాడు. స్వామివారు అతనితో అతని కుశల ప్రశ్నలు అడిగి తరువాత నీ సంపాదన ఎంత అని అడిగారు. స్వామివారు అడిగినటువంటి ప్రశ్నకు వెంకటాచలం గారు సమాధానం చెప్పగానే వారికి స్వామివారి నుండి ఆదేశం అందింది. నువ్వు ఇక నుండి ఎప్పుడు భిక్షావందనం చేయడానికి వచ్చినా కొన్ని మంగళసూత్రాలను చేయించి నీతో పాటు తీసుకొనిరా అని స్వామివారు వెంకటాచలం గారికి చెప్పారు. అది విన్న వెంకటాచలం గారు కొద్దిగా ఆలోచనలో పడ్డారు. ఏ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళసూత్రాలను చేయించాలి? స్మార్త, తెలుగు, అయ్యర్ ఇలా చాలా చాలా ఉన్నాయి కదా, ఏ రకంగా తయారు చేయించాలి? ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. వెంటనే స్వామివారు, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఏ సాంప్రదాయమైనా పర్వాలేదు, తీసుకొనిరా అని చెప్పారు. అది విన్న వెంకటాచలం గారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అతను ఈ విషయం గురించి తన మనసులో ఆలోచిస్తున్నాడు తప్ప స్వామివారిని అడగనే లేదు. కానీ స్వామివారికి ఎలా తెలిసింది? అడగకముందే స్వామివారు సమాధానం ఇవ్వడం అతన్ని ఆశ్చర్యచకితుణ్ణి చేసింది. ఈ సంఘటన జరిగి మూడు సంవత్సరాలు గడిచిపోయింది. ప్రతి సంవత్సరంలాగే ఆ సంవత్సరం కూడా భిక్షావందనానికి ఒకరోజు శ్రీమఠానికి వచ్చారు. ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. కొద్ది దూరంలో నిలబడి వెంకటాచలం గారు తన వంతు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక పెద్ద ముత్తైదువ, బహుశా పేదరాలు, స్వామివారితో ప్రాధేయపూర్వకంగా మాట్లాడుతోంది. స్వామివారి ముఖమండలంలో అనంతమైన శాంతి గోచరిస్తోంది. వెంకటాచలం గారు తన వంతు రాగానే మహాస్వామివారి ముందు నిలబడి, స్వామి, స్వామివారి ఆదేశం ప్రకారం మంగళసూత్రాలను తెచ్చాను అని చెప్పాడు.
స్వామివారు చేతివేళ్ల శబ్దంతో ఆ సుమంగళిని దగ్గరకు రమ్మన్నారు. వెంకటాచలం గారి వైపుకు తిరిగి, ఆమె కుమార్తెకి పెళ్ళి అట, మంగళసూత్రం కావాలట, తీసుకో, ఇక్కడే నీ చేతులతో ఆమెకి ఇవ్వు అని స్వామివారు ఆదేశించారు. అది విన్న వెంకటాచలం గారు చాలా సంతోషించారు. ఆ సంఘటన తర్వాత వెంకటాచలం గారే వారి గురించి ఇలా చెప్పుకొచ్చారు. నేను చాలా పోగొట్టుకున్నాను, జీవనం సాగించడానికి కూడా కష్టపడ్డాను. అయినా కూడా ఎప్పుడూ తిరుమాంగల్యాలు చేయించడం మానలేదు. అది పరమాచార్య స్వామి వారి ఆజ్ఞ కదా, మరి ఎలా వదిలిపెట్టగలను? స్వామివారికి తెలియదా? అంతా తెలుసు. నా భార్య ఏ బాధ లేకుండా సుమంగలిగానే కన్నుమూసింది. మరి ఇంతకంటే ఇక ఏమి అడగాలి ఆ సర్వేశ్వరుణ్ణి అంటూ కంఠం గాద్గదమవుతూ ఉండగా వారి అనుభవాన్ని చెప్పుకొచ్చారు వెంకటాచలం గారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.